ఢిల్లీలో ప్రధాని మోదీ నివాసంలో ఎన్డీఏ పక్షాల సమావేశం ముగిసింది. ఎన్డీఏ పక్షనేతగా మోదీని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఎల్లుండి రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలవనున్నారు నేతలు. రాష్ట్రపతిని కలిసి ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని ఎన్డీఏ పక్ష నేతలు నిర్ణయించారు. గంటన్నరకు పైగా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు సమావేశమయ్యాయి. ఈ సమావేశానికి టీడీపీ అధినేత చంద్రబాబు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, నితీష్ కుమార్ సహా పలు ఎన్డీఏ పక్షాల నేతలు హాజరయ్యారు. కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటుకు భాగస్వామ్య పక్షాలన్నీ మద్దతు తెలిపాయి. ఎన్డీఏ సంపూర్ణ మెజార్టీ సాధించిందని, పేదలు, మహిళలు, యువత, రైతుల కోసం ఎన్డీఏ పనిచేస్తుందని ఈ సమావేశంలో భాగస్వామ్య పక్షాలు తీర్మానించాయి. ఢిల్లీలో ఎన్డీఏ నేతల సమావేశం ముగిసింది. భాగస్వామ్య పక్షాలన్నీ మద్దతు తెలిపాయి. సో నెక్స్ట్ ప్రధానమంత్రిగా మోదీ ప్రమాణ స్వీకారానికి కూడా నేతలంతా కూడా ఉవ్విళ్లూరుతున్నారు. మరిన్ని అప్డేట్స్ ఇవ్వడానికి మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. గోపి,
ఎస్, కేంద్రంలో వరుసగా మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వం కొలువు తీరబోతోంది. ఈ రోజు ఎన్డీఏ నాయకుడిగా నరేంద్ర మోడీని ఏకగ్రీవంగా ఎన్డీఏ పక్షాలన్నీ కూడా ఎంపిక చేయడం జరిగింది. ప్రధాని నివాసం 7 లోక్ కళ్యాణ్ మార్గ్ లో సుమారు గంటన్నర పాటు జరిగిన సమావేశంలో 21 మంది నేతలు పాల్గొనడం జరిగింది. ఇందులో భాగస్వామ్య పక్షంగా ఉన్న ఏపీ నుంచి భాగస్వామ్య పక్షంగా ఉన్న టీడీపీ, జనసేన అధినేతలు కూడా చంద్రబాబు అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. సో 2024 లోక్సభ ఎన్నికల్లో మోడీ నాయకత్వంలో ఎన్డీఏ ఐక్యంగా పోరాడి గెలిచినందుకు గర్విస్తున్నామని, అలాగే తమ నాయకుడిగా నరేంద్ర మోడీని ఏకగ్రీవంగా ఎన్నుకుంటున్నామని చెప్పి కూడా ఒక తీర్మానాన్ని చేయడం జరిగింది. అలాగే దేశంలోని మహిళలు, పేదలు, యువత, రైతులు ఈ విధంగా అణగారిన వర్గాల వారి కోసం సేవ చేయడానికి కట్టుబడి ఉన్నామని చెప్పి కూడా ఈ తీర్మానంలో పేర్కొనడం జరిగింది. అలాగే దేశ వారసత్వాన్ని పరిరక్షించడం, అలాగే సర్వతోముఖ అభివృద్ధి కోసం దేశ ప్రజల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ఎన్డీఏ ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని చెప్పి కూడా ఈ తీర్మానంలో పేర్కొనడం జరిగింది. ఈ తీర్మానాన్ని ఎన్డీఏ పక్షాలని కూడా ఏకగ్రీవంగా ఆమోదించడం జరిగింది. ఇక ఎల్లుండు 7వ తేదీ రాష్ట్రపతిని కలిసి ప్రభుత్వ ఏర్పాటుకి ఆహ్వానించాల్సిందిగా కోరబోతున్నారు. అలాగే 8వ తేదీ నరేంద్ర మోడీ మూడోసారి ప్రధానమంత్రిగా ఢిల్లీ వేదికగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు.
గోపి, ఈ సమావేశంలో ఎన్నికల ఫలితాలపై కూడా చర్చించారా? యూపీ వంటి రాష్ట్రంలో అత్యధిక అసెంబ్లీ నియోజకవర్గాలు కలిగిన రాష్ట్రంలో ఎందుకు వెనుకబడింది అనే దానిపై కూడా ఈ సమావేశంలో సమీక్ష జరిగిందా? లేదంటే దానికి విడిగా సమావేశం జరిగే అవకాశం ఉందా? మరోవైపు కార్యాచరణ ఏ విధంగా ఉండాలి, మిత్రపక్షాలన్నీ కలిసి ఏ విధంగా పనిచేయాలి అనే దానిపై దిశానిర్దేశం ఏమైనా జరిగిందా?
ప్రభుత్వ ఏర్పాటు పైన మాత్రమే చర్చ అనేది జరిగింది.
Okay
ఏకగ్రీవంగా ఎన్డీఏ నాయకుడిగా మోడీని ఎన్నుకుంటున్నాం అన్న అంశానికి సంబంధించి తీర్మానం ఉంచడం జరిగింది. అలాగే ఎన్డీఏ మెరుగైన ఫలితాలు సాధించినందుకు గాను ప్రధాని నరేంద్ర మోడీ పార్టీల నేతల్ని అభినందించడం జరిగింది. సో రాజకీయ పరంగా పార్టీల వారీగా ఆయా రాష్ట్రాల్లో వచ్చిన ఫలితాలపైన ఆయా పార్టీలు సమీక్ష జరుపుతాయి, కానీ NDA భాగస్వామ్య పక్షాలతో ఎన్నికల ఫలితాలపైన చర్చ అనేది ఉండదు.
okay
సో ప్రస్తుతం ప్రభుత్వ ఏర్పాటుకి మేమంతా కూడా సిద్ధంగా మీకు మద్దతుగా ఉన్నామని చెప్పి ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలన్నీ కూడా నరేంద్ర మోడీ అలాగే బీజేపీ నేతలు జేపీ నడ్డా అలాగే అమిత్ షా, రాజ్నాథ్ సింగ్ కి ఎన్డీఏ పక్ష నేతలంతా కూడా స్పష్టం చేశారు. సో పోర్ట్ఫోలియోలకు సంబంధించి కేంద్ర మంత్రి పదవులు వీటన్నిటికి సంబంధించి కూడా విడిగా ఆయా పార్టీల నేతలు విడివిడిగా చర్చలు జరిపే అవకాశం ఉంటుంది. కానీ ఏ విధంగా ఉమ్మడిగా జరిగే సమావేశంలో ఇటు కేబినెట్ పదవులని బెర్తుల్ని పంచుకోవడం కానీ ఎవరు ఏ పోర్ట్ఫోలియోలు తీసుకోవాలన్న అంశానికి సంబంధించి మాత్రం చర్చ ఉండదు. ఎన్నికల ఫలితాలు ముఖ్యంగా వరుసగా దేశ ప్రజలు మూడోసారి కూడా సుదీర్ఘకాలం తర్వాత వరుసగా మోడీ ప్రభుత్వం పైన నమ్మకంతో ప్రజలు ఓటు వేశారు. సో దేశ ప్రజలకు మంచి సేవలు అందించాలి అన్న అంశం పైన మాత్రమే చర్చ జరిగింది, కానీ ఎటువంటి రాజకీయ అంశాలపైన కూడా చర్చ అనేది జరగలేదు. సో ఎల్లుండి 7వ తేదీ పార్లమెంట్ సెంట్రల్ హాల్లో ఎన్డీఏ పార్లమెంటరీ పార్టీ సమావేశం జరగబోతోంది. కొత్తగా ఎంపికైన 293 మంది ఎంపీలంతా కూడా ఈ సమావేశానికి హాజరవుతారు. వారందరినీ ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగించడం జరుగుతుంది. అనంతరం రాష్ట్రపతిని కలిసి ప్రభుత్వ ఏర్పాటుకి ఆహ్వానించాల్సిందిగా కోరడం జరుగుతుంది.
అయితే గోపి,
అనంతరం 8వ తేదీ ప్రమాణ స్వీకారం ఉంటుంది.
ఓకే, అదే అడగబోతున్నా. ఎన్డీఏ పక్షనేతగా మోదీని ఎన్నుకున్నారు, మొత్తం మిత్రపక్షాలన్నీ సమావేశమయ్యారు. ఓకే, అయితే మోదీ ప్రధానిగా మరోసారి ఎప్పుడు ప్రమాణ స్వీకారం చేస్తారు? తేదీ ఏమైనా ఖరారైందా?
ఎస్, 7వ తేదీ రాష్ట్రపతిని కలిసి ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాల్సిందిగా కోరిన తర్వాత 8వ తేదీ సాయంత్రం ఈ ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఉండబోతున్నట్లుగా తెలుస్తుంది. బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు అలాగే సీనియర్ నేతలందరినీ కూడా ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆహ్వానించడం జరుగుతుంది. ఆలోపు మంత్రివర్గ కూర్పు పైన ఒక ముఖ్యంగా సమావేశం ఉండే అవకాశం ఉంది. ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకి ఎన్ని పోర్ట్ఫోలియోస్ ఇవ్వాలి, ఏ ఏ పోర్ట్ఫోలియోస్ ఇవ్వాలి, ఎవరెవరికి ఎన్ని బెర్తులు అలాట్ చేయాలి అన్న అంశానికి సంబంధించి, ఎందుకంటే ఎన్డీఏలో ఇప్పుడు టీడీపీ కీలకం కాబోతుంది కాబట్టి ఏపీ నుంచి ముఖ్యంగా ఎంతమందికి కేబినెట్ లో అవకాశం కల్పిస్తుంది, ముగ్గురా ఐదుగురా, అలాగే తెలంగాణలో బీజేపీ పుంజుకుంది కాబట్టి సో అక్కడి నుంచి ఇప్పుడు ఓన్లీ కిషన్ రెడ్డి మాత్రమే కేంద్ర మంత్రిగా ఉన్నారు కాబట్టి సో అక్కడి నుంచి మరొకరికి కొత్తగా అవకాశం కల్పించడమా, ఈ విధంగా ఎక్కడైతే సీట్లు తగ్గాయో యూపీ లాంటి రాష్ట్రాల నుంచి సీట్లు తగ్గాయి, యూపీ అలాగే రాజస్థాన్, ఇటు మరికొన్ని రాష్ట్రాల్లో బెంగాల్ ఇటువంటి రాష్ట్రాల్లో అక్కడ సీట్లు తగ్గాయి కాబట్టి సో దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కడైతే ఎక్కువ స్థానాలు సంపాదించుకుందో బీజేపీ, సో అక్కడ మిత్రపక్షాలకి అలాగే తమ పార్టీలోని ఎంపీలకు కూడా కేంద్ర కేబినెట్ లోకి తీసుకునే అంశం పైన మళ్లీ చర్చలు జరిగే అవకాశం ఉంది.
రైట్,
సో 8వ తేదీ సాయంత్రం ప్రమాణ స్వీకారం ఉండే అవకాశం ఉంది. అది రాష్ట్రపతి భవన్ లోనా లేక కర్తవ్య పథ్లోనా ఎక్కడ అనేది ఇంకా నిర్ణయించబడలేదు. సో ఘనంగా ఈ మూడోసారి ఎన్డీఏ ప్రభుత్వ ఏర్పాటు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఇటు బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అలాగే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల నేతలు వీరందరినీ కూడా ఆహ్వానించి ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమం జరిగే అవకాశం ఉంది.
Okay రైట్ గోపికృష్ణ, సో మరో 2 రోజులు మాత్రమే సమయం ఉన్నందున అంతా కూడా చురుకుగా ఏర్పాట్లు చేసుకునేందుకు, తదుపరి కార్యాచరణ రూపొందించేందుకు అన్ని ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి.